Hello friends, welcome back to my channel. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని షేర్ చేస్తాను. అలాగే ఈరోజు వీడియో అయితే కనుక నేను 2 కాటన్ డ్రెస్సులు తీసుకున్నాను. దీని ప్రైస్ మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు. చాలామంది నువ్వు వేసుకున్న డ్రెస్సెస్ అండ్ టాప్ చాలా బాగుంటాయి, ఎక్కడ తీసుకుంటావో, నువ్వు ఎక్కువ ప్రైస్ పెడతావో అనేసి అడిగారనమాట. ఇంకొచ్చేసి మాకు కూడా ఆ ఫ్రాకులు తెచ్చిపెట్టు, టాప్స్ తెచ్చిపెట్టు అనేసి అడిగారండి. అదైతే కుదరదు. నేను వేసుకునే డ్రెస్సులు ప్రతి ఒక్కటి కూడా ప్రైస్ ఎక్కువ పెట్టనండి. 150 నుంచి 200 మాత్రమే పెడతాను ప్రతి ఒక్క డ్రెస్కి. అండ్ లాంగ్ ఫ్రాక్ కాబట్టి 300 అంటే మీటరు 150 ఉంటుందేమో కాటన్ కాబట్టి ఒక 2.5లో అయిపోతుంది. 350, 300లో ఫినిష్ చేస్తా లాంగ్ ఫ్రాక్కి. అలాగే టాప్ అనమాట. టాప్ వచ్చేసి 150 నుంచి 200 వరకే పెడతాను, ఎక్కువ ప్రైస్ పెట్టను. చాలామంది అడుగుతున్నారు నువ్వు ఎక్కువ ప్రైస్ పెడతావు, ఎక్కువ ఉంది అనేసి. చాలా బాగుంటాయి, మాకు కూడా తెచ్చిపెట్టు అనేసి అడుగుతారనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ కాటన్ డ్రెస్కి ఎంత పెట్టాను ప్రైస్ అనేది అయితే చెప్పను. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, ఎంత స్మూత్గా ఉందనమాట ఈ రెండు డ్రెస్సులు కూడా. సో మీకు తెలిస్తే ఒక చిన్న కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మర్చిపోకుండా. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి ప్రతి ఒక్కరికి.